తమిళనాడు రాష్ట్రంలో దారుణ విషాదం చోటు చేసుకుంది. రాష్ట్రంలోని కరూర్లో cine hero TVK party chief నిర్వహించిన సభలో తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో 10 మంది స్పాట్లోనే మృతి చెందారు. 22 మందికి తీవ్ర గాయాలైనట్టుగా తెలుస్తుంది. 15 మంది పరిస్థితి విషమంగా ఉంది. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ర్యాలీ చూడడానికి అభిమానులు భారీగా తరలివచ్చారు. అభిమానులను కంట్రోల్ చేసేందుకు పోలీసులు లాఠీచార్జ్ చేశారు. దీంతో ఒక్కసారిగా తొక్కిసలాట చోటు చేసుకుంది. రైట్, breaking news చూస్తున్నాం. తమిళనాడు రాష్ట్రంలో దారుణ విషాదం చోటు చేసుకుంది. రాష్ట్రంలోని కరూర్లో cine hero TVK party chief నిర్వహించిన సభలో తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో 10 మంది స్పాట్లోనే మృతి చెందారు. 22 మందికి తీవ్ర గాయాలైనట్టుగా తెలుస్తుంది. 15 మంది పరిస్థితి విషమంగా ఉంది. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ర్యాలీ చూడడానికి అభిమానులు భారీగా తరలివచ్చారు. అభిమానులను కంట్రోల్ చేసేందుకు పోలీసులు లాఠీచార్జ్ చేశారు. దీంతో ఒక్కసారిగా తొక్కిసలాట చోటు చేసుకుంది. తమిళనాడు రాష్ట్రంలో దారుణ విషాదం చోటు చేసుకుంది. రాష్ట్రంలోని కరూరులో cine hero TVK party chief నిర్వహించిన సభలో తొక్కిసలాటకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ ఫోన్లైన్ అందిస్తారు. పవన్,
తమిళనాడు కరూరులో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. టీవీకే అధినేత విజయ్ యొక్క మీటింగ్ లో యొక్క భారీ ఎత్తున ప్రజలు కూడా హాజరయ్యారు. అయితే దీంతో ఒక్కసారిగా మీటింగ్ లో తొక్కిసలాట కూడా చోటు చేసుకుంది. దీంతో 26 మంది యొక్క తొక్కిసలాటలో కూడా చనిపోయారు. చాలా మంది కూడా తీవ్ర గాయాలయ్యాయి. అయితే ప్రజెంట్ వారందరినీ కూడా హాస్పిటల్ కూడా తరలించారు. అయితే కొంతమంది పరిస్థితి మాత్రము తీవ్ర విషమంగా ఉందని చెప్పి కూడా డాక్టర్స్ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే తమిళనాడు కరూరులో యొక్క టీవీకే అధినేత విజయ్ కుమార్ సంబంధించి ఇటు అభిమానులతో పాటు పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున రోడ్డు పైన రావడము, అంతేకాకుండా ఇది పూర్తిగా అది కంజెస్టెడ్ సంబంధించిన ప్రదేశంలో యొక్క మీటింగ్ పెట్టడము, యొక్క దీనికి సంబంధించి కూడా కొంత అజాగ్రత్తగా ఉండడము, యొక్క తొక్కిసలాట కూడా చోటు చేసుకుంది. దీనికి సంబంధించి మాత్రము 22 మంది చనిపోవడంతో సభ ఒక్కసారిగా నిలిపివేసిన పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే 22 మంది సంబంధించి వారు ఎవరు అనే దానిపైన కూడా ప్రజెంట్ పోలీసులు గుర్తించే పనిలో ఉన్నారు. అయితే ఈ యొక్క ఎవరైతే గాయాలయ్యాయో వారందరికీ కూడా మెరుగైన వైద్యం అందించాలని చెప్పి కూడా దీనికి సంబంధించి ఇప్పటికే విజయ్ కూడా ఆదేశాలు జారీ చేశారు. అయితే దీనికి సంబంధించి ఒక పర్మిషన్ ఉందా లేదా అనే దానిపైన కూడా ప్రజెంట్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి మాత్రము పోలీసుల పర్మిషన్ ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ మేము మీటింగ్ ఏర్పాటు చేసుకుంటామని చెప్పి కూడా మొదటగా టీవీఎస్కే దీనికి సంబంధించి ఆ యొక్క పర్మిషన్ కూడా కోరగా టీవీకే మొదట పోలీసులు నిరాకరించిన చివరి నిమిషంలో మాత్రము అనుమతి ఇచ్చినట్టుగా తెలుస్తుంది. దీంతో ఒక్కసారిగా విజయ్ ఇక్కడ మీటింగ్ కూడా ఏర్పాటు చేశారు. అయితే విజయ్ కి ఎక్కువ క్రేజ్ ఉండడము, అభిమానులు విజయ్ ని ఎక్కువగా చూడడానికి ఎగబడడంతోనే ఒక పెద్ద ఎత్తున ప్రమాదం కూడా చోటు చేసుకుంది. మొత్తానికి ఒక సభకు సంబంధించిన ఎవరైతే గాయాలయ్యో వారికి సంబంధించిన కుటుంబ సభ్యులకు కూడా పోలీసులు సమాచారం అందిస్తున్నారు. ఒక్కసారిగా సభను కూడా అర్ధాంతరంగా నిలిపివేసిన పరిస్థితి కూడా చూస్తున్నాము.
అయితే పవన్, ఇక్కడ అభిమానులు కంట్రోల్ చేసేందుకు పోలీసులు లాఠీచార్జ్ చేశారు. పోలీసులు లాఠీచార్జ్ చేయడంతోనే అక్కడ తొక్కిసలాట ఏర్పడి భారీ మొత్తంలో ప్రజలు ప్రాణాలు కోల్పోవడం కూడా జరిగినట్టుగా తెలుస్తుంది. అసలు పోలీసుల నిర్లక్ష్యం సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి పవన్?
పోలీసులు మాత్రం ఇక్కడ ఇప్పటికైతే స్పందించలేని పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే సిచ్యువేషన్ అవుట్ ఆఫ్ కంట్రోల్ కాబట్టి సిచ్యువేషన్ కంట్రోల్ చేయడానికి పోలీసులు కావాల్సిన ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అయితే ఈ అభిమానులు ఎక్కువగా రావడము, పోలీసులు కంట్రోల్ కూడా చేయలేకపోవడం కూడా ఒక తప్పిదంలా కనిపిస్తుంది. దాని వల్లనే ఒక ప్రమాదం కూడా చోటు చేస్తున్నట్టుగా మనకు పూర్తిగా ఈ యొక్క సిచ్యువేషన్ చూస్తుంటే మనకు అర్థమవుతుంది. అయితే మొత్తానికి ఈ యొక్క ఘటన పైన సంబంధించి పోలీసులు కేసు నమోదు చేశారు. నమోదు చేసి పూర్తిగా ఇన్వెస్టిగేషన్ కూడా చేశారు. అయితే ఇంకా దీనికి సంబంధించి మాత్రము కొంతమంది పరిస్థితి విషమంగా ఉంది, కొంతమంది మరి ఒక విషయం 24 గంటలు గడిస్తే గానీ వారి యొక్క ప్రాణాపాయ స్థితి చెప్పలేమని చెప్పి మరోవైపు డాక్టర్స్ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది.
అయితే పవన్, టీవీకే చీఫ్ విజయ్ ర్యాలీలో జరిగిన తొక్కిసలాట ఘటనలో మృతుల సంఖ్య 29కి చేరినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ మృతుల పట్ల ఈ ఘటన పైన అక్కడ విజయ్ స్పందించారా? విజయ్ ఏమంటున్నారు?
అయితే ఈ యొక్క ఘటనకు సంబంధించి అయితే నిమిషానికి నిమిషానికి కూడా మృతుల సంఖ్య పెరుగుతూనే ఉంది. అయితే మొదటగా 10 మంది అనుకున్నారు, దాని తర్వాత 15 మంది అనుకున్నారు, దాని తర్వాత 20 మంది అనుకున్నారు. ఇప్పుడు 29 వరకు కూడా ఈ యొక్క మృతుల సంఖ్య చేరుకుంది. ఇంకా పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. దానికి ఓవరాల్ గా చూస్తే ప్రధానంగా విజయ్ సంబంధించి మాత్రము దీనికి ఇప్పటివరకు అయితే స్పందించలేదు. మరోవైపు మెరుగైన వైద్యం అందించాలని చెప్పి ప్రధానంగా ఇటు విజయ్ మాత్రం చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Right, thank you Pawan.